మంగు మచ్చలు. మసాజ్ ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. 90% ఆఫ్ లేడీస్ అడుగుతూ ఉంటారు. నమస్తే అండి, నా పేరు Shobha rani ketha. ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ ఏంటి అంటే పిగ్మెంటేషన్. సో పిగ్మెంటేషన్ అంటే మంగు మచ్చలు. సో ఈ మంగు మచ్చలు అసలు ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే, మంగు మచ్చలు అనేవి బ్రౌన్ కలర్ చిన్న ప్యాచ్ మాదిరిగా ఉంటాయి ఫేస్ మీద మాట. సో జనరల్లీ లేడీస్ ఏమనుకుంటారంటే ఏదో చిన్న మచ్చలే అనుకుంటారు. అది కాస్త నెగ్లెక్ట్ చేస్తే ఫేస్ అంతా ఆక్యుపై చేసేస్తుందన్నమాట. సో ఈ మంగు మచ్చలు రావడం చాలా ఈజీగా వచ్చేస్తాయండి, కానీ తగ్గడానికి చాలా చాలా టైం పడుతుంది. సో టైం పడుతుంది అంటే మరీ ఎక్కువ టైం పడుతుంది అంటే అది డిపెండ్స్ అపాన్ పిగ్మెంటేషన్ స్టేజ్ని బట్టి ఉంటుందన్నమాట. అదే పార్లర్స్లో అయితే మనం చాలా ఛార్జ్ చేస్తాము. ఎంతవరకు ఛార్జ్ చేస్తామంటే వాళ్ళ పిగ్మెంటేషన్ స్టేజ్ని బట్టి మనం ఛార్జ్ చేస్తామన్నమాట. ఇది డిపెండ్స్, మనకి లైట్ కలర్ బ్రౌనిష్ కలర్లో ఉందనుకోండి సపోజ్, అది మనకి 3 మంత్స్ పట్టొచ్చు. అలానే మనకి డార్కిష్ కలర్ బ్రౌన్ అయిపోయి తర్వాత బ్లాక్ అయిపోయిందంటే కొన్ని ఇయర్స్ పడుతుందన్నమాట. సో అంతవరకు మనం ఉండే కన్నా చాలా తక్కువ టైంలోనే క్లియర్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో ఇదేమైనా పెద్ద కష్టమా లేదంటే పెద్ద బడ్జెట్ అంటే కాదు, చాలా సింపుల్గా అందరికీ అందుబాటులో ఉండే వస్తువులతోనే నేను ప్రిపేర్ చేయబోతున్నాను అనమాట. సో నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారు కదా. ఫస్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే బంగాళదుంప. సో బంగాళదుంప అనేది అన్ని ప్లేసెస్లో అన్ని సీజన్స్లో అవైలబుల్ ఉంటుంది కదా. సో బంగాళదుంప ఒకటి తీసుకుంటారు, అలానే టమాటా తీసుకుంటారు. సో టమాటా కూడా మనకి అన్ని ప్లేసెస్లోని అన్ని అంటే రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి కదా. సో టమాటా కూడా తీసుకుంటారు. అలానే నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే శనగపిండి. శనగపిండి అనేది మనకి ఇదివరకు రోజులతో పోలిస్తే చక్కగా మంచి బ్యూటీ టిప్ అని అర్థం, అంతే కదా. అంటే ఇప్పుడంటే నవ్వేడేస్ చాలా రకాల క్రీమ్స్ వచ్చినాయి అందుబాటులో, కానీ ఒకప్పటి రోజుల్లో ఏం చేస్తాం మనం, శనగపిండి కూడా మంచి బ్యూటీ టిప్ కింద వాడుతున్నమాట. సో ఈ మూడు మిక్స్ చేసుకుని మంచి పిగ్మెంటేషన్ ప్యాక్ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారు కదా. అనుకున్నాము బంగాళదుంప. బంగాళదుంప అనేది మనకి ఇలా భూమికి దగ్గర అంటే భూమిలో ఉంటుంది కాబట్టి డస్ట్ ఉంటుంది కాబట్టి ఈ డస్ట్ని ఫస్ట్ చూడండి క్లీన్ చేసుకున్నాం వాటర్తో. లేదు అంటే ఈ డస్ట్ కూడా మన ఫేస్ ప్యాక్లో కలిసిపోయి మన ఫేస్ మీదకి వచ్చిందంటే ర్యాష్ వస్తుంది. సో అందుకనే ఫస్ట్ అంతా నీట్గా క్లీన్ చేసుకుని తర్వాత మనం ఏం చేస్తామంటే పీలర్ సహాయంతో ఈ విధంగా స్కిన్ అంతా బంగాళదుంప స్కిన్ అంతా రిమూవ్ చేసేసేయండి. రిమూవ్ చేసేసి మనకి బంగాళదుంప జ్యూస్ కావాలన్నమాట ఇక్కడ. ఓకే, సో జ్యూస్ కావాలంటే డైరెక్ట్గా మాత్రం వేయొద్దు. ఇందులో స్కిన్ మీద ఉన్న మనకి ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది అన్నమాట. అంటే స్కిన్ మీద మట్టి ఉంటుంది కదా. సో ఈ మట్టిని క్లీన్ చేయాలంటే ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి, తర్వాత కంపల్సరీగా ఈ విధంగా పీల్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. సో ఈ విధంగా తీసుకుని బంగాళదుంపని క్యారెట్ ఎలా తురుముకుంటామో ఆ విధంగా తురిమేసుకుందాం. ఎందుకు? జ్యూస్ కోసం.
సో మిక్సీ జార్లో కూడా వేసి మనం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నా సరే మనకి ఈజీగా జ్యూస్ వచ్చేస్తుంది. ఈ జ్యూస్ ఎంతంటే 1 టేబుల్ స్పూన్. సో సరిపోతుంది, ఇక్కడ ఆపేస్తున్నాను. ఇప్పుడు మనకి ఒక ఫిల్టర్తో ఈ విధంగా వడకట్టుకోవాలన్నమాట. సో వడకట్టిన జ్యూస్ మనకి ఎంత రావాలి, 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. చూసారా, 1 టేబుల్ స్పూన్ మనకి ఇక్కడ రెడీ అయ్యింది పొటాటో జ్యూస్. ఓకే, ఇదిగోండి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జ్యూస్. ఓకేనా? ఇలానే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మనకి టమాటా జ్యూస్. సో ఇది కూడా జస్ట్ మనకి కట్ చేసేసి ఇలా ఫిల్టర్ చేసేసిన డైరెక్ట్గా అయినా సరే వచ్చేస్తుంది. చూడండి, చూస్తున్నారా, మనకి ఈ విధంగా జస్ట్ కట్ చేస్తే మనకి హాఫ్ సరిపోతుంది. సీడ్స్ అవి ఇందులో మనకి ఫిల్టర్ అయిపోతాయి కదా, ఓన్లీ జ్యూస్ మాత్రమే వస్తుంది. ఇలా చూస్తున్నారా, ఇప్పుడు మనకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మనకి potato juice, 1 tablespoon of tomato juice. Okay, ఈ రెండు ఉన్నాయి కదా, ఇందులో ఏం చేస్తామంటే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మనకి శనగపిండి యాడ్ చేసుకుంటాము. ఓకే, సో ఇప్పుడు ఏం చేస్తామంటే బ్రష్ ఉంటే బ్రష్, లేదంటే మనకి ఫింగర్స్తో కానీ లేదంటే స్పూన్తో కూడా మనం మిక్స్ చేసుకుందాం. ఇలా ఎప్పుడైనా ఫేస్ ప్యాక్ అంటే ఎలా ఉండాలి అంటే మరీ గట్టిగా ఉండకూడదు, అంటే చపాతీ పిండిలా గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు. గట్టిగా ఉంటే ఏమవుతుందంటే మనం అప్లై చేసిన వెంటనే పడిపోతుంది. సో అలా అని పల్చగా ఉంటే జారిపోతుంది. కాబట్టి మన కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే స్కిన్కి అంటుకునే విధంగా ఉండాలన్నమాట. సో ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇంకొంచెం యాడ్ చేద్దాము. సో సరిపడినంత మాత్రమే వేయాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు గట్టిగా ఉండకూడదు, పల్చగా ఉండకూడదు. ఇప్పుడు చూడండి, స్కిన్కి సరిపడినంత మనకు అంటుకునే విధంగా ఉంది కదా, చూస్తున్నారా, స్కిన్కి అంటుకుంటుంది అన్నమాట ఈజీగా. ఓకే, సో ఇప్పుడు మనకి పిగ్మెంటేషన్ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది. ఓకేనా? సో నెక్స్ట్ ఏం చేయాలి? సో పిగ్మెంటేషన్ అనేది ఓన్లీ ఫేస్కే వస్తుందా? కాదు, సమ్ టైమ్స్ మనకి షోల్డర్స్కి వస్తుంది, సమ్ టైమ్స్ మనకి చేతుల మీద కూడా వస్తుంది. అంటే సన్ ఎక్స్పోజర్ పార్ట్స్కి మనకి పిగ్మెంటేషన్ వస్తుంది. సో మనకి ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బయట నుంచి వస్తాము, ఫేస్ని క్లీన్ చేసుకోకుండా డైరెక్ట్గా మాత్రం ప్యాక్ వేసుకోకూడదు. సో క్లీన్ చేసుకోవాలి. దేంతో క్లీన్ చేసుకోవాలి? రోజ్ వాటర్తో క్లీన్ చేసుకోవాలన్నమాట. సో రోజ్ వాటర్ తీసుకుని front neck, face and back neck ఈ మూడు కలిస్తేనే ఫేస్ ప్యాక్ అని అర్థం అన్నమాట. సో ఈ మూడు క్లీన్ చేసుకుని అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ని మనం అప్లై చేసుకుంటాము. ఓకే, ఇప్పుడు చూసారా ప్యాక్ మీకు అర్థమైందా కన్సిస్టెన్సీ ఎలా ఉండాలనేది? చూసారా, ఈ విధంగా ఉంటుంది.
సో ఫస్ట్ నేను ఏం చెప్తానంటే పిగ్మెంటేషన్కి మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్ మాట, ఓకేనా? ప్యాక్ కన్నా మసాజ్ చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మనం ఏం చేసుకున్నాము, పొటాటో జ్యూస్ చేసుకున్నాము, అలానే టమాటా చేసుకున్నాం కదా జ్యూసెస్. ఈ రెండు మిక్స్ చేసుకున్న లిక్విడ్ ఉంది కదా, ఫస్ట్ మసాజ్ ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. ఇప్పుడు ఈ లిక్విడ్ని మన ఫింగర్ టిప్స్తో ఈ విధంగా డిప్ చేసుకుని జస్ట్ పిగ్మెంటేషన్ ఎక్కడ మోస్ట్లీ పీపుల్స్ మనకి ఈ చీక్స్ మీద ఉంటుందన్నమాట. సమ్ టైమ్స్ అప్పర్ లిప్ మీద ఉంటుంది, సమ్ టైమ్స్ మనకి ఫోర్ హెడ్ మీద ఐబ్రోస్ దగ్గర కూడా ఉంటుంది. కాబట్టి నాకు తెలిసి చాలామందికి నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే చీక్స్ మీద ఎక్కువగా ఉంటుంది. సో ఈ రెండు రకాల జ్యూసెస్ ఉన్నాయి కదా, ఈ రెండింటిని ఫింగర్ టిప్ ఇలా ఫింగర్స్ని డిప్ చేసుకుని ఈ విధంగా సర్క్యులర్ మసాజ్ చేద్దాం అప్వర్డ్ డైరెక్షన్లో. చూడండి, ఇది డైరెక్షన్ అప్వర్డ్ డైరెక్షన్, ఇది డౌన్వర్డ్ డైరెక్షన్. ఓకే, సో అందుకే అప్వర్డ్ డైరెక్షన్లో మసాజ్ చేసుకోండి. ఎంతసేపు అని డౌట్ వస్తుంది కదా మీకు, అట్లీస్ట్ 15 to 20 minutes అలానే మసాజ్ చేయండి, ఓకేనా? తర్వాత చల్ల నీళ్ళతో క్లీన్ చేసుకోండి. సపోజ్ మీకు టైం లేదు, మేము చాలా బిజీ మేడం, ఒక 15 to 20 minutes మేము స్పెండ్ చేయలేము, అప్పుడు ఏం చేయాలి అని 90% ఆఫ్ లేడీస్ అడుగుతూ ఉంటారు. సో అలాంటప్పుడు మనం సపోర్టింగ్ పౌడర్ శనగపిండి, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, అలాంటప్పుడు మనం శనగపిండి సపోర్ట్ తీసుకుంటాం. సో అప్పుడు మనకి ఏం చేస్తామంటే జస్ట్ ఫర్ ప్యాక్లా అప్లై చేసుకుంటాం కదా, ఈ ప్యాక్ కూడా అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ అలానే ఉంచేసేయండి ఫేస్ మీద. ఎప్పుడైనా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయాలి అంటే మనం అప్లై చేసిన ప్యాక్ స్కిన్ అబ్జార్బెన్స్కి టైం ఇవ్వాలి, అంతే కదా. ఇలా అప్లై చేసిన వెంటనే 2 మినిట్స్లో మనం క్లీన్ చేసుకుంటే ఏముంటుంది రిజల్ట్? ఉండదు కదా. అట్లీస్ట్ మనం అబ్జార్బెన్స్కి టైం ఇక్కడ ఇచ్చేది 20 మినిట్స్. 20 మినిట్స్ అలానే ఉంచేస్తే స్కిన్ అనేది పీల్చుకుంటుంది. స్కిన్ అవ్వచ్చు, హెయిర్ అవ్వచ్చు, ఏదైనా సరే అబ్జార్బెన్స్కి టైం ఇస్తేనే మనం యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ స్కిన్ అబ్జార్బ్ చేసుకుంటుంది, అప్పుడే రిజల్ట్ బాగుంటుంది. కాబట్టి ఇక్కడ మనం ఇచ్చే టైం అట్లీస్ట్ ఒక 20 మినిట్స్. 20 మినిట్స్ వరకు అలానే ఉంచేసి తర్వాత చల్ల నీళ్ళతో క్లీన్ చేసుకుని చూడండి, మీ స్కిన్ అనేది చాలా చేంజ్ వస్తుంది, పిగ్మెంటేషన్ అనేది చాలా వరకు లైటన్ అవుతుంది. ఎవ్రీ టైం నేను ఏం చెప్తూ ఉంటానంటే ఈ విధంగా ఫస్ట్ మనం ఏదైతే ఇలా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలనుకుంటామో ఫస్ట్ టైం ఒక ఫోటో తీసుకోండి, బిఫోర్ అంటే ప్యాక్ అప్లై చేయకముందు. తర్వాత ఒక 2-3 సిట్టింగ్స్ అవ్విన తర్వాత ఇంకొక ఫోటో తీసుకోండి. ఈ రెండు కంపేర్ చేసినట్లయితే చేంజ్ అనేది అంటే డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీకు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది. లేదంటే జనరల్గా మనం ఏమనుకుంటాం, డైలీ మన ఫేస్ని అద్దంలో చూసుకుంటే ఇలానే ఉందేమో ఇలానే ఉందేమో అనుకుంటాం కదా. మనకి మనకి కాన్ఫిడెన్స్ రావాలి అన్నా, ఒక నమ్మకం రావాలి అన్నా ఫోటో ఛాలెంజ్ అనేది కంపల్సరీ అన్నమాట. సో ఈ విధంగా మీకు అర్థమైంది కదా, ప్యాక్ ఎలా వేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ ఎలా అప్లై చేసుకోవాలి అర్థమైంది కదా. టైం కూడా 20 మినిట్స్ అని చెప్పుకున్నాం కదా. సో ఒక్కసారి వేసేస్తే గ్లో వచ్చేస్తుందా? కాదు కదా. అట్లీస్ట్ వీక్లీ ట్వైస్, వారానికి 2 సార్లు అనేది ఖచ్చితంగా ఈ విధంగా మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా 2-3 మంత్స్లో ఎలాంటి పిగ్మెంటేషన్ అనేది తగ్గాల్సిందే, ఖచ్చితంగా తగ్గుతుంది. సో అందులో మనకు నమ్మకం ఉండాలంటే ఏం చెప్పాను, ఫస్ట్ ఒక ఫోటో తీసుకోమన్నాను, 2-3 మంత్స్ అనేది ఇంకొక ఫోటో తీసుకోమన్నాను. ఖచ్చితంగా పిగ్మెంటేషన్ తగ్గుతుంది. ఎంతసేపు ఎక్స్టర్నల్ ప్యాక్సే కాదు, పిగ్మెంటేషన్ అనేది స్కిన్ రిలేటెడ్ కాబట్టి ఇంటర్నల్గా విటమిన్ సి ఉన్న ఫ్రూట్స్ తీసుకున్నట్లయితే ఇంకా చక్కగా ఎర్లీగా పిగ్మెంటేషన్ అనేది బాగా తగ్గుతుందన్నమాట. అంతేకాకుండా పిగ్మెంటేషన్ అనేది మనకి 30+ వాళ్ళకే వస్తుంది కాబట్టి మోస్ట్ ఆఫ్ the people 30+కి రావాలని లేదు, 30+ నుంచి స్టార్ట్ అవుతుంది అని అనమాట. 30+ అవ్వచ్చు, 40+ అవ్వచ్చు, 50+ అవ్వచ్చు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే గ్రే హెయిర్ ఉన్నప్పుడు మనం డైలు వేసుకుంటాం కాబట్టి ఆ డై వేసుకున్నప్పుడు పిగ్మెంటేషన్కి ఏదైనా లోషన్ అప్లై చేసుకోవాలి. ఎందుకు అంటే డై వేసుకున్నప్పుడు చిన్న అమోనియా ఉంటుంది కాబట్టి ఇది మళ్ళీ బ్లాక్ అవ్వకుండా ఉండాలి అంటే పిగ్మెంటేషన్కి ఏదో ఒక క్రీమ్ కానీ అప్లై చేసుకుంటే ఇది ఒక లేయర్లా కాపాడుతుంది అన్నమాట మనకి. సో క్రీమ్ లేదు మీ దగ్గర, అలాంటప్పుడు కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, లేదు అంటే పాలమేగడ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని మీరు డైల్ వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ విధంగా కానీ మనం కేర్ పాటించినట్లయితే ఖచ్చితంగా ఎలాంటి పిగ్మెంటేషన్ అయినా సరే 2-3 మంత్స్లో తగ్గాల్సిందే అండి. అంతేకాకుండా ఎండలోకి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా స్కార్ఫులు కట్టుకోవాలి. ఎందుకంటే మనకి సన్ ఎక్స్పోజర్ పాటుకే పిగ్మెంటేషన్ ఎక్కువ అవుతుందని చెప్పుకున్నాం కదా. సో ఈ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు మాత్రం మీరు బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు ఆటోమేటిక్గా స్కార్ఫులు కట్టుకున్నట్లయితే పిగ్మెంటేషన్ అనేది ఆటోమేటిక్గా కంట్రోల్ చేయగలుగుతాం. మనం ఎంతవరకు అయితే ట్రీట్మెంట్ తీసుకుంటున్నామో తగ్గుతుందో అంతవరకు చాలా బాగుంటుంది, తర్వాత ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. లేదు అంటే ఒక 1 మంత్ తర్వాత మనం స్కార్ఫ్ లేకుండా బయటకు వెళ్ళిపోయామనుకోండి, అంతవరకు తగ్గింది కాస్త మళ్ళీ యాజ్ యూజువల్ అయిపోతుంది అన్నమాట. సో అందుకని ఖచ్చితంగా మీరు పాటించాల్సింది ఏంటి అంటే మరి డై వేసుకున్నప్పుడేమో క్రీము, అలానే బయటికి వెళ్ళినప్పుడు కూడా మనకి స్కార్ఫ్లు. అంతేకాకుండా బీచ్ ఏరియాలో ఉన్నప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా సీ వెదర్కి ఇంకా కొంచెం సాల్ట్ వస్తుంది కదా గాలి, ఆ సీ వెదర్కి కూడా ఇంకా బ్లాక్ అయిపోతుంది అన్నమాట. సో అందుకే పిగ్మెంటేషన్ ఉన్నప్పుడు మాత్రం ఇటువంటి కేర్ తీసుకున్నట్లయితే చాలా చక్కగా పిగ్మెంటేషన్ని చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. నేను చెప్పే టిప్స్ అన్నీ ఓన్లీ లేడీస్కేనంటే కాదండి, పిగ్మెంటేషన్ అనేది జెంట్స్ కూడా వస్తుంది కాబట్టి నేను చెప్పే టిప్స్ అన్ని జెంట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే అండి. సో నేను చెప్పే టిప్స్ అన్నీ మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. Thank you so much. Me Shobha rani ketha.